సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఉన్నత చదువుల కోసం చేసిన ప్రయాణమే ఆమెకు ఆఖరి ప్రయాణమయ్యింది. ఇంట్లో వాళ్ళు టాటా చెప్పి తండ్రితో కారులో బయలుదేరిన ఆమె అనంతలోకాలకు వెళ్ళిపోయింది. వర్ష భీభత్సం ఆ కుటుంబానికి కన్నీళ్లే మిగిల్చింది. కూతురి మృతదేహం దొరికిన ఓ రోజు తర్వాత తండ్రి మృతదేహం లభించింది. తెలంగాణలో కురిసిన వర్షాలు ఓ యువ శాస్త్రవేత్త, ఆమె తండ్రి ప్రాణాలను తీసేశాయి. భారీ వర్షాలతో తెలంగాణలో వరద బీభత్సం సృష్టిస్తోంది. ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్ జిల్లాలలోని వివిధ ప్రాంతాలలో శనివారం రాత్రి నుంచి విధ్వంసం జరుగుతోంది. వరద నీటి ప్రవాహంతో వాగులు, కాల్వలపై ఉన్న వంతెనలు, లో లెవెల్ కాజ్వేల మీదుగా వరద నీరు ప్రవహించింది. కేసముద్రం మండలంలోని ఇంటికన్నె వద్ద రైల్వే ట్రాక్ కొట్టుకుపోయింది. దీంతో రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. అనేక రూట్లలో రాకపోకలు స్తంభించాయి. ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలంలోని పురుషోత్తమాయగూడెం శివారులోని ఆకేరు వాగులో వరద నీటి ప్రవాహానికి ఓ కారు కొట్టుకుపోయింది. ఆ కారులో ఖమ్మం జిల్లా సింగరేణి మండలం గేట్ కారేపల్లి గంగారం తండాకు చెందిన నూనావత్ మోతిలాల్, నూనావత్ అశ్వినిలు ప్రయాణిస్తున్నారు. అశ్విని యువ శాస్త్రవేత్త కాగా తన కుటుంబ సభ్యుల నిశ్చితార్థానికి వెళ్లి తిరిగి హైదరాబాద్ ఎయిర్పోర్టుకు బయలుదేరింది అశ్విని. తండ్రి కార్ డ్రైవ్ చేస్తుండగా అశ్విని పక్కనే కూర్చుంది. ఈ క్రమంలో భారీ వర్షాల కారణంగా పురుషోత్తమాయగూడెం ఆకేరువాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో వీరి కారు అదుపు తప్పి నీటిలోకి కొట్టుకుపోయింది. ఇంతలోనే ఇద్దరు వారి కుటుంబ సభ్యులకు కాల్ చేసి ప్రమాదం గురించి చెప్పారు. ఇంతలోనే వారు కాస్త పోలీసులకు సమాచారం ఇవ్వగా వారి ఫోన్లు స్విచ్ ఆఫ్ అయినట్లుగా గుర్తించారు. వెంటనే తండ్రి కూతుళ్ల కోసం గాలింపు మొదలుపెట్టారు. కొద్ది గంటల తర్వాత ఆకేరువాగు వంతెన సమీపంలో డాక్టర్ అశ్విని మృతదేహం లభ్యమైంది. కాసేపటికి వారు ప్రయాణించిన కారు కూడా కనిపించింది. కానీ అందులో మోతీలాల్ మాత్రం లేడు. దీంతో ఆయన ఎక్కడైనా చిక్కుకున్నారా, బతికే ఉన్నారా, లేక వరద ఉధృతులు మృతి చెందారా అనేది ప్రశ్నార్థకరంగా మారింది. కానీ ఇంతలోనే సోమవారం ఆయన మృతదేహం కూడా బయటికి కొట్టుకువచ్చింది. అశ్విని మృతి వార్త తెలిసిన కుటుంబ సభ్యులు భోరుమన్నారు. ఉన్నత చదువుల కోసం వెళ్తుంటే అదే ఆమెకు ఆఖరి ప్రయాణమయ్యిందని, భవిష్యత్తు మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న ఆమె చివరికి ఇలా ప్రాణాలు కోల్పోయిందని భోరుమన్నారు. అటు మోతిలాల్ మృతదేహం కూడా బయటపడడంతో బతికి ఉన్నాడు అన్న చిన్న ఆశ కూడా పోయింది అని కన్నింటి పర్యాంతమవుతున్నారు.